మిత్రపక్షాల ఐక్యత.
దేశంలోనే తొలిసారిగా ఏపీ విద్యుత్ ఛార్జీలు తగ్గించిన ప్రభుత్వం కూటమి. దేశంలో తొలిసారిగా ఏపీలో విద్యుత్ ఛార్జీలు తగ్గించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అండి.
కానీ అందరూ ఎవరు వదలకండి.
త్రిమూర్తి గారు ఒకసారి పోయండి, ఒకసారి పోయండి.
అందరూ వెళ్ళండి,
త్రిమూర్తి గారు ఒకసారి పోయండి.
కొద్దిగా వెనక్కుండండి, మీరు కొంచెం లోపలికి ఉండి వెయ్యండి. ఆ ఫోటో కనపడుతుంది.
తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం, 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 తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. నారా చంద్రబాబు గారి నాయకత్వం. దొరికారు. తెలుగుదేశం మిత్రపక్షాల ఐక్యత.
పవన్ కళ్యాణ్ అనగారు కొద్దిగా వెనక్కునండి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
అందరికీ నమస్కారం. మనం కొత్త సంవత్సరంలో అడుగుపెట్టాం. అలాగే సంక్రాంతి కూడా రాబోతుంది. అందరికీ కూడా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సంక్రాంతి కానుకగా కొత్త సంవత్సరంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉందో నాయక కూటమి నాయకత్వంలో ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త చెప్పడం జరిగింది. ఈ రోజున విద్యుత్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక ప్రతి లేచింది మొదలు ప్రతిదీ కూడా విద్యుత్ కరెంట్ లేకుండా ఏ పని చేయలేరు. అలాంటి కరెంటు కోతలు కూడా అనుభవించాం మన వైఎస్ఆర్ గవర్నమెంట్లో. కరెంట్ పవర్ కట్తో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడిన పరిస్థితులు ఉండేవి. అదేవిధంగా దాదాపు ఎక్కడా లేని విధంగా కరెంటు తగ్గిస్తారని ఎలక్షన్లో చెప్పి ప్రజల్లోకి వచ్చి కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచిన ఘనత కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్దే అప్పట్లో. కానీ ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజల సంక్షేమం కోసం ఈ రోజున లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్లు దాదాపుగా ఛార్జీలు భారం ప్రజల మీద పడకుండా గవర్నమెంటే భరిస్తూ, అదేవిధంగా అప్పుడు యూనిట్కి పదమూడు పైసలు తగ్గించడం కూడా జరిగింది. అలాగే ఆక్వా రైతులకి దాదాపుగా ఏదైతే మాట ఇచ్చారో ఆక్వా రైతులకి ఈ రోజున దాదాపు రూపాయిన్నరకే కరెంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజల కోసం, రాష్ట్రం ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా ప్రజల కోసం సంక్షేమ అభివృద్ధి దిశగా కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు కూడా మనకు పనిచేస్తున్నాయి. ఈ రోజున ఆరో వార్డు పాలు నాయకుల నాయకత్వంలో చాలా చక్కగా ఆరు ఏడు వార్డుల్లో పాలన నాయకుల నాయకత్వంలో ఈ రోజున మరి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ నాయకులందరూ కలిసి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈ రోజున పాలాభిషేకం పెట్టడం చాలా చాలా సంతోషం. ఇందాక మరి మనకి ఇక్కడ ఇది ఈ సందర్భంగా ఇక్కడ గౌరవనీయులు మన మెంటే సారథి గారు, అలాగే మరి మన వేట శ్రీనివాస్ గారు, మెరగాని నారాయణమ్మ గారు, అలాగే మన నాగేశ్వరరావు గారు, ముఖ్యంగా పాలవ నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. అలాగే టౌను రూరల్ అందరూ కూడా ఉన్నారు, కమిటీలు ఉన్నాయి. వాళ్ళందరికీ ప్రెస్ వారికి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఒక ఏదైనా ఒక విషయం మనం జరిగినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ముఖ్యంగా ఈ రోజున ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించడం అనేది ప్రజల్లో జిఎస్టీ తగ్గించారు మొన్న, దానికి మనం ప్రజల్లో చాలా చక్కగా తీసుకెళ్ళాం. ఈ రోజున కరెంట్ ఛార్జీలు కూడా ప్రజల్లో చాలా సంతోషం వ్యక్తమవుతుంది. దాదాపుగా పాత భారం పడడమే కాకుండా కొత్తగా పదమూడు పైసలు కూడా తగ్గించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. ముఖ్యంగా ఈ రోజున మన గవర్నమెంట్ కూడా సోలార్ని ఎంకరేజ్ చేస్తుంది. సోలార్ కూడా ప్రవేశపెట్టినట్టయితే దాదాపుగా వాటికి సబ్సిడీ ఇచ్చి ప్రతి ఒక్కళ్ళు సోలార్ పెట్టుకుంటే వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా కూడా ఈ రోజున ఇవ్వటం జరుగుతుంది. మనందరం కూడా ఈ సంక్షేమ అభివృద్ధి దిశగా ఈ కూటమి నాయకత్వం వెళ్తుంది కాబట్టి ఇప్పుడు అందరూ చాలా సంతోషం వ్యక్త వ్యక్తం చేశారు. ఇక్కడ వచ్చిన పాలవ నాయకులకి, పార్టీ నాయకులకి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
దేశంలోనే విద్యుత్ సంస్కరణలకి నాంది పలికిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఈ విద్యుత్తు మీద ఒక అవగాహనకి దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా ప్రజల్ని ప్రజలకు విద్యుత్తు మరి కరెంటు కట్టలేని లేకుండా చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అంతకుముందు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు నడ్డి విరిసి తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచితే, ఇప్పుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ట్రూ ఆఫ్ ఛార్జీలు ఉంటాయి ఒరిజినల్గా, ట్రూ డౌన్ ఛార్జీల కింద నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వమే భరించి ప్రజలకి సంక్షేమాన్ని అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు కూటమి నాయకులని సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా నారా చంద్రబాబు నాయకత్వంలో ప్రతి సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజలకు అందే విధంగా కార్యక్రమం చేస్తారు. సూపర్ సిక్స్ అనే పథకం అవుతే సూపర్ సిక్స్ పెట్టారు, కానీ సుమారుగా అరవై పథకాలు ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు భీమవరం నియోజకవర్గంలో తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి ఆయనకి పాలాభిషేకం చేసి ప్రజల వద్దకు మనం చేసే ప్రతి పనిని, ప్రతి సంక్షేమాన్ని, ప్రతి అభివృద్ధిని ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా కార్యకర్తలందరూ కృషి చేస్తారని సందర్భం తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
కరెంటు ఛార్జీలు తగ్గించిన తగ్గించినందుకు రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా చంద్రగిరిపాలెంలో భీమవరం ఇన్ఛార్జి గారు తోట సీతారామలక్ష్మి గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అది తెలుగుదేశం గవర్నమెంట్ సూపర్ సిక్స్ అని ఒక ఆరు పథకాలు చెప్పి ప్రజలకి, ప్రజలు కార్యకర్తలు అందరం కూడా నాయకులు సీతామహాలక్ష్మి గారు, సారథి గారు, ఇలా కోన నాగేశ్వరరావు గారు, అలాగే మా వేండ్ర శ్రీను గారు, పెద్దలు అందరం కలిసి కార్యకర్తలు అందరూ కలిసి ఇంటింటికి తిరిగి ఆ రోజు చెప్పడం జరిగింది. ఇలాగ నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా సూపర్ సిక్స్ పెట్టడం జరిగింది. ఇవాళ మీరు చూస్తున్నారు గవర్నమెంట్ పొజిషన్ ఏంటనేది వారు అందరికీ చెప్పి, అలాగే అందరూ కూడా సూపర్ సిక్స్ని అభిమానించి అందరూ కూడా మీరు అంతా చూశారు, ఎంత ఏ విధంగా మెజార్టీలు వచ్చినాయో అనేది, ఏ విధంగా నూట అరవై నాలుగు సీట్లు వచ్చింది మిత్రం, నూట నాలుగు సీట్లు వస్తాయంటో మీరు చూశారు. ఎందుకంటే కేవలం సూపర్ సిక్సే ఒక దృష్టిలో పెట్టుకునే ప్రజలు ఓటేయడం జరిగింది. సూపర్ సిక్స్ కాదు, ఇలా సూపర్ సిక్స్టీ సుమారు అరవై పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు కూటమి కింద ఏర్పడి ఇవాళ రాష్ట్ర గవర్నమెంట్ ఎన్నో ఇబ్బందులు ఉన్నా సరే, ఆర్థికంగా ఎన్నో లోట్లు ఉన్నా సరే, వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి ఇవాళ పోలవరం కానీ, ఇలా అమరావతి కానీ రాష్ట్ర ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క ఏం చెప్పినా సరే చేసుకుంటూ వస్తూ super six super six super six అంటే అరవైలోని అన్ని కార్య ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఇవాళ గొప్ప ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి దక్కుద్దని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మరి ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మరి అధికారం కట్టబెట్టారో దానికి క్రమం తప్పకుండా నిరంతరం కూడా ఐదు సంవత్సరాల ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నానా నరకయాతన అనిపించిన ప్రజలందరినీ కూడా మరి ఈ రోజున మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సంక్రాంతి, దీపావళి, ఉగాది, క్రిస్మస్, రంజాన్ చేసుకునే విధంగా ప్రతిరోజు పండగ వాతావరణాన్ని నింపుతూ ఆనందాన్ని నింపుతూ పరిపాలన చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మరి నిజంగా రాష్ట్ర ప్రజల తరఫున, పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఏదైతే విద్యుత్ ఛార్జీలు తగ్గించారో, ఏదైతే మరి మూడు రూపాయలు మూడున్నర చేసిన జగన్మోహన్ రెడ్డి ఆక్వా రంగానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రూపాయిన్నర చేసి, అలాగే ఏదైతే హౌస్ కూడా మరి ఇరవై స్పేసులు ముప్పై స్పేసులు క్రమబద్ధంగా తగ్గించారో ఇవన్నిటికీ కూడా హర్షం వ్యక్తం చేసి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వంలో యువత వాదాలో ఉన్న మెంటే పాసార్ గారు, కోల నాగేశ్వరరావు గారు, అండ్ర సీను గారు, ఎనిమిది తొమ్మిది ఏడు ఆరు వార్డులు నాయకులు ఒక్క భీమవరం పట్టణ ప్రజానీకాలందరి సమక్షంలో కూడా ప్రజల సమక్షంలో ఇక్కడ పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారికి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇదే స్ఫూర్తితో ప్రజలకి నిరంతరం పనిచేస్తూ ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల మధ్యకి తీసుకెళ్లే విధంగా పనిచేస్తామని ఈ సందర్భంగా.
ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలకి పాలతోటి అభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే గత రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చే ముందు ఈ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల్ని నేను గణనీయంగా తగ్గిస్తానని చెప్పడం జరిగింది. అలాగే మద్యపానాన్ని కూడా అంచెల వారీగా నేను నిషేధాన్ని తీసుకొస్తానని కూడా ప్రకటన చేయడం జరిగింది. అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యుత్ ఛార్జీల్ని తొమ్మిది సార్లు పెంచి వేల కోట్ల రూపాయలు ట్రూఅప్ ఛార్జీల కింద ప్రజల మీద భారం మోపడం జరిగింది. అలాగే మద్యం విషయంలో కూడా దుకాణాలు తెరిచి గ్రామాల్లో కూడా కల్తీ మద్యాన్ని కూడా అమ్మి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ప్రజలను అనారోగ్య పాలు చేయడం జరిగింది. ఈనాడు తెలుగుదేశం, బీజేపీ, జనతా జనసేన పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఈ రోజున టూ డౌన్ అంటే అంతకుముందు టూ అప్ అని చెప్పి ప్రజల మీద భారం వేశారు. ఇవాళ టూ డౌన్ అని చెప్పి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడుకోకుండా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నుంచి ఆ డబ్బులన్నీ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి పే చేసి ప్రజల మీద భారం తగ్గించి యూనిట్ ఛార్జీలు తగ్గించడం జరిగింది. దానికి ఇవాళ రోజున మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మరి తగ్గించినందుకు, ప్రజల మీద భారం తగ్గించినందుకు గాను మరి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది. ఇవే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందు ఏదైతే ఎన్డీఏ కూటమి వాగ్దానం చేసిందో అన్ని వాగ్దానాన్ని కూడా నెరవేర్చుకోవడం జరిగింది. దీనికి ప్రజలంతా కూడా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. దీనికి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పత్రికా విలేకరులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
సందర్భంగా విద్యుత్ ఛార్జీ తగ్గుదలపై ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తోట సీతారామలక్ష్మి గారికి, వెంటే పార్థసారథి గారికి, మెరగా నారాయణ గారికి, కోల నాగేశ్వరరావు గారికి, వేండ్ర శ్రీను గారికి, ఇతర నాయకులకు, కార్యకర్తలకు నా కృతజ్ఞతలు. ఎందుకంటే భారతదేశంలోనే తొలిసారిగా ఏపీలో విద్యుత్ ఛార్జీలు తగ్గుదల పెట్టారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్ల అయ్యిందని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎలాగంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అనేక అక్రమ కార్యకలాపాలకు రూపకల్పన చేసి రాష్ట్ర ప్రజలకు తగు రీతిలో కూడా ఎటువంటి న్యాయం జరగలేదని ఆయన ఎంతసేపు అక్రమస్తులు అక్ర వాటికే పాల్పడ్డాడు కానీ ఇటువంటి కార్యక్రమాలు ఏనాడు చేయలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క విద్యుత్ ఛార్జీలను తగ్గించడం వల్ల ఈ రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని ఈ శుభ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇన్ఛార్జ్ అనేటువంటి తోట గౌరవనీయురాలు తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో చిన్నరంగనపాలెంలో ఈ రోజున మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం జరపడం జరుగుతుంది.
ఏయ్, కొన్ని పాలు ఉంచమను,
దీనికి కారణం ఏంటంటే ప్రజల మీద భారం లేకుండా నాలుగు వందల యాభై కోట్లు గవర్నమెంట్ భరిస్తూ కరెంటు ఛార్జీలు తగ్గించి ప్రజలకు మేలు చేసి ప్రజలకు ఏనాటి అప్పులు సూపర్ సిక్స్ పథకాల మీద ఏ అయితే హామీలు జరిపారో ఆ హామీలతో పాలంగా ఇవన్నీ కూడా జరుపుకుంటూ ఈ రోజున ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది.
కొన్ని పాలు ఉంచ కొన్ని పాలు ఉంచమను, కొన్ని పాలు ఉంచమను, కొన్ని పాలు ఉంచమనండి, కొన్ని పాలు ఉంచమను.
మరి ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని మూడు టర్మలు కానీ ఇలా మనం కలిసినట్లయితే ఇంకా ప్రజలకు ఇంకా మేలు జరుగుద్ది. అది అందరూ కూడా ప్రజలు గమనించాలి. ప్రతి ఒక్క సామాన్య మానవుడు కూడా భారం లేకుండా చూసే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అందరూ గమనించి ఈ ప్రభుత్వానికి మా మద్దతు పలికినట్లయితే మన ప్రజలు, మన పిల్లలు అందరూ కూడా సుఖ సంతోషం ఉంటారని తెలియజేస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రెస్ ప్రెస్.